పేదవాళ్ళైతే గనక దేవాలయానికి వెళ్ళి ఆ దేవతా వస్తువుల్ని కడిగే సేవ చేయాలి. మంచి సులభంగా చెప్పు, ఏమండి బంగారం లేదు మా దగ్గర, దానం చేసుకోలేము, వెళ్ళి ఆ వస్తువులు వాళ్ళని అడగండి, బట్టలు ఉతికి పెట్టండి. దేవాలయానికి వెళ్ళి దేవుడికి కట్టే బట్టలు ఉంటాయి, ఉతికి పెట్టండి. దేవుడికి వాడే పదార్థాలు ఉంటాయి, అవన్నీ కడిగి పెట్టండి, సేవ చేయండి. ఎంతోమంది చేస్తున్నారు కదా, చూస్తున్నాం కదా, ఎంతోమందికి ఇష్టం అది ఆ సేవ. కాచుకుని కూర్చుంటారు నవరాత్రి, రాత్రి పదకొండు పన్నెండు అయినా కూడా అట్లాగే ఉంటారు. వాళ్ళకి వేరే అక్కడి నుంచి కదలను కూడా కదలరు, ఎందుకంటే మళ్ళీ ఆ సేవ పోతుందని. ఇప్పుడు పదకొండున్నర పన్నెండింటికి పూజ అంతా పూర్తి అయి లోపలికి వెళ్ళారు స్వామీజీ వారు అన్న తర్వాత అప్పుడు వచ్చి ఆ పాత్రల మీద పడిపోతారు అటాక్ అని. ఎందుకంటే అవన్నీ వాళ్ళు కడగాలి, వాళ్ళకి తృప్తి. రాత్రి ఒకటవుతుంది, రెండు అవుతుంది, కానీ ఆనందం వాళ్ళకి, సంతోషం. ఆ పాత్రలు కడిగి ఆ శుభ్రంగా మళ్ళీ రేపటి పూజకి అటువంటి సేవలు చేయాలి. అది ఆయన మనకి ఒక ఉపాయంగా చెప్పి, వాటికి ఏదైనా చొట్టలు పోయి ఉంటే మెరుగులు పెట్టించండి, చిన్న చిన్న రిపేర్లు ఏమైనా ఉంటే చేయించండి, దాంతో కూడా ఈ రోగాలు నివారణ అవుతాయి.